నైరుతి రుతుపవనాల ప్రభావంతో దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో వర్షాలు దంచికొడుతున్నాయి. ఈశాన్య రాష్ట్రాల్లో జనజీవనం అస్తవ్యస్తమైంది. కొండచర్యలు విరిగిపడి అరుణాచల్ ప్రదేశ్లో 9 మంది, అస్సాంలో ఐదుగురు మృత్యువాత పడ్డారు. మిజోరాంలో 5 ఇళ్లు సహా హోటల్ కూలిపోగా శిథిలాల కింద చిక్కుకున్న వారి కోసం సహాయక బృందాలు గాలిస్తున్నాయి. కేరళ, కర్ణాటక, మహారాష్ట్రలోని చాలా ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదైంది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. జనజీవనం స్తంభించింది. రోడ్లు నదుల్ని తలపిస్తున్నాయి. అసోంలోని బోండా ప్రాంతంలో కొండచర్యలు విరిగిపడి 5 మరణించారు. లంకీపూర్లో వరదలకు పశువులు మృత్యువాత పడ్డాయి. గువాహటి వరదల్లో చిక్కుకున్న వారిని సహాయక బృందాలు రక్షించాయి. మిజోరంలోని లాంగ్ట్లాయ్ టౌన్లో కొండచర్యలు విరిగిపడి ఓ హోటల్తో పాటు 5 ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో పలువురు చనిపోయినట్లు అనుమానిస్తున్నారు. శిథిలాల్లో చిక్కుకున్న వారి కోసం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపడుతున్నాయి. అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, నాగాలాండ్, త్రిపుర, బెంగాల్ సహా కొన్ని ప్రాంతాల్లో వాన దంచి కొడుతుంది. మేఘాలయ తూర్పు ఖాసీ హిల్స్ జిల్లాల్లో 3 మరణించారు. ఈశాన్య రాష్ట్రాల్లో 20 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేసిన ఐఎండీ చాలా ప్రాంతాలకు రెడ్, ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. పర్వత ప్రాంతాలు కావడంతో ఎగువ నుంచి వర్షపు నీరు దిగువకు ప్రవహిస్తోంది. లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లు నీట మునిగాయి. అరుణాచల్లోని దపోరిజో ప్రాంతంలో సిగిన్ నదిలో ప్రవాహం పోటెత్తింది. కామెంగులో వరదల్లో చిక్కుకున్న వందలాది మందిని రక్షించారు. మియాంగ్ నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. కేరళలో కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. తిరువనంతపురం, కొల్లం, పతనంతిట్ట, అలప్పుజ, కొట్టాయం, ఇడుక్కి, ఎర్నాకుళం, త్రిశూర్, మలప్పురం, కోజికోడ్, కన్నూరు జిల్లాల్లో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. తిరువనంతపురంలోని లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు ఇళ్లల్లోకి చేరింది. వందలాది మంది పునరావాస కేంద్రాలకు వెళ్లారు. కాసరగోడ్లో మధువాహిని నది ఉప్పొంగింది. సమీప ప్రాంతాల ప్రజలు ఇళ్ల పై అంతస్తులకు వెళ్లి తలదాచుకున్నారు. కోజికోడ్, కన్నూరులో ప్రజలు ఇళ్ల ముందు చెక్క, రబ్బరు బోట్లను సిద్ధంగా ఉంచారు. కొట్టాయంలో 46, అలప్పుజ జిల్లాలో 26 సహాయక శిబిరాల్లో వందల మంది ఆశ్రయం పొందుతున్నారు. భారీ వర్షం, ఈదురుగాలుల కారణంగా కొచ్చిలోని కన్నమలి, చెల్లనం ప్రాంతంలో సముద్రంలో అలలు జనావాసంలోకి పోటెత్తాయి. 2 కాలనీలు నీట మునిగాయి. 250 మందిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
కర్ణాటక, మహారాష్ట్ర సహా జమ్మూ కాశ్మీర్లో పలుచోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి.